బొమ్మలో ఖాదీ కాటన్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. అందరికీ 4 నెలలు అయిపోయిందండి ఈ ఇంట్లో నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రెనోవేషన్ చేయించి రిటర్న్ రావడానికి ఇంత టైం పడుతుందని అస్సలు కనుక్కోలేదు. కొన్నిసార్లు అనిపిస్తుంది సొమ్ము బాయే శని బట్టే అనేసి. ఎందుకు పార్వతి అంత పెద్ద మాట అనేసావు అనుకుంటారు కొంతమంది. ఏం చెప్పనండి, ఒక పని అయితే చెప్పొచ్చు, ఒక మాట అయితే చెప్పొచ్చు, ఒక విషయంలో అయితే చెప్పొచ్చు. కానీ ప్రతి విషయంలోనూ చాలా ఎదుర్కొన్నామండి. మీకు కొన్ని చెప్పాను, కొన్ని చెప్పలేదు. సో నేను ఒక విషయం క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూడాలనుకున్న వాళ్ళు చూడండి, లేదు మాకు ఇంట్రెస్ట్ ఉండదు ఏదో ఒకటి కామెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ దయచేసి మీరు వీడియో ఇక్కడితో ఆపేసి వెళ్ళండి. నేను కామెంట్ల గురించి మాట్లాడతాను, కొన్ని నేను పడ్డ స్ట్రగుల్ గురించి ఈ వీడియోలో మాట్లాడతాను. అండ్ మన హౌస్లోకి మనం ఫస్ట్ డే వచ్చి పూజ చేసుకోవటం ఇవన్నీ ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. సో ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసుంటారు కాబట్టి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో అందుకోసం అనేసి చెప్తున్నాను అనమాట. ఇక ఈ విషయానికి వస్తే నేను షార్ట్ వీడియోలు రెండైతే పోస్ట్ చేశాను. ఈ బండలు వేసిన తర్వాత ఇది సిచ్యువేషన్ జరిగిందని చాలా మంది యూట్యూబ్లోనే కాదండి, Parvathi Village Tradition ఇన్స్టా పేజ్లో కూడా నాకు మెసేజ్ చేశారు తెలుసా. అసలు నేనే షాక్ అయ్యాను. అంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తూనే ఉంది ఏదో ఒక రూపైనా అనేసి. మేమెంతో ఆశతో కట్టించుకున్నాం అక్క, బాత్రూమ్ల ముందు మాకు చేసిన ఇబ్బంది వల్ల ఇప్పటికీ నేను స్టిల్ తిట్టుకుంటున్నాను. కొంతమంది కిచెన్లో అని, కొంతమంది బెడ్రూమ్లో అని. నిజంగా అండి, మగవాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి ఏ పని చేపిమన్నా చేపిస్తారు కానీ పని వాళ్ళు సరిగ్గా చెయ్యకపోతే అసలు ప్రతిరోజు ఆడవాళ్ళు నరకం చూస్తారు. నిజంగా చెప్తున్నాను ఈ మాట. ఎందుకంటే ఇంతమంది మెసేజ్లు చేస్తారని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదన్నమాట. ప్రతి ఒక్కరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటుంటే నాకే ఉసూరుమనిపించింది ఒకానొక స్టేజ్లో తెలుసా. ఎందుకంటే మనం ఇంత నార్మల్ హౌస్కి ఇంత ఇదవుతుంటే ఒక లైఫ్ లాంగ్ ఒక డ్రీమ్ అది మనకి. అలాంటిది వాళ్ళు అటుగా ఇటుగా చేస్తే మన మాట వినకుండా వాళ్ళకి నచ్చినట్టు చేసి వెళ్ళిపోతే అసలు ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందండి. సో నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. అయితే ఇన్ని కామెంట్లలో ఒక ఆవిడ కామెంట్ పెట్టింది, మీరు వాళ్ళని చూపించటానికి బుద్ధి ఉండాలి, మీరు చూపించటం వల్ల వాళ్ళకి పని పోతే ఏం చేస్తారు అనేసి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మీరు నాకు డబ్బులు ఇచ్చి మాట్లాడండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళ మీద మీరు చూపించే సింపతి అన్నది నా మీద చూపించాల్సింది. ఎందుకు అంటే నేను లాసిపోయాను 2100, అర్థమవుతుందా? తెలిసి తెలియక చేస్తే తప్పు అంటారండి. ఒకవేళ తెలిసి తెలియక తప్పు చేసినా దాన్ని ఒప్పు చేసుకోవటానికి వాళ్ళ వైపు నుంచి ఏదైనా ఎఫెక్ట్ పెడితే నేను యాక్సెప్ట్ చేస్తాను. మనం ఫోను చేసి అడుగుతుంటే మీ ఇల్లు అలాగే ఉంది కాబట్టి అలాగే వస్తదంటే, రానప్పుడు ఎందుకు చేయటం? సో, అనిపిస్తది గదండీ! కొంచెమైనా మీరు నా వైపు నుంచి ఆలోచించాలిగా. నా మీద కోపం ఉంటే మట్టికి తప్పుని తప్పనే చోట తప్పనాలండి. ఇప్పుడు నాకు తెలిసి తెలియక నేనేదైనా తప్పు చేశాననుకోండి, సో, నాకు బాధ అది ఉంటనే ఉంటది. వాళ్ళకి ఆ ఫీలింగ్ రాలేదు. నాకది బాధనమాట. సో, మీరొకసారి వచ్చి చూడండి. ఒకవేళ బండలు తేవాలంటే తెస్తాము అంటే, వాళ్ళు ఏం లేదండి మీ హౌస్ అలాగే ఉంటది. ఈరోజొస్తాం, రేపొస్తాం. ఈరోజొస్తాం, రేపొస్తాం. ఈ పని వల్ల మాకు నిజం చెప్తున్నాను 1 మంత్ తోసిందండి. లేపోతే శ్రావణ మాసంలోనే అయిపోయేడిది. తెలుసా? ఎవరి బాధలు వాళ్ళకే తెలుస్తది. తెలిస్తే మనం ఓదార్చాలి. లేపోతే లేదు. మీరిష్టమొచ్చినట్టు మాట్లాడితే నేనింకేం చెప్పగలను? ఇంకొక విషయం మీకు క్లారిటీ ఇస్తాను. ఏంటి అంటే వాళ్ళకి చెప్పాను. మీరు గనక వచ్చి చూసి చెయ్యకపోతే ఏదో ఒకటి సరి, నేను ఖచ్చితంగా యూట్యూబ్‌లో, ఇన్‌స్టాలో పెట్టుకుంటానంటే అతను ఫేస్‌బుక్‌లో గూడా పెట్టుకోమన్నాడు. కావాలంటే వాయిస్ రికార్డర్ ఉంది. పంపిమంటే మీ అడ్రస్ పెట్టండి. అంటే ఇన్‌స్టా ఐడీ పెట్టండి పంపిస్తాను. వాట్సాప్ నంబర్ పెట్టండి పంపిస్తాను. సో, నేను ఆషామాషీగా పెట్టనండి. మేమేమి అలా ఒక రూపాయి పోయింది అనంగానే ఎదుటి వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వకుండా జెయ్యం. మాకు దాదాపు 1 మంత్ పట్టింది ఈ మొత్తం నడవటానికి తెలుసా? అంత చూసాకే నేను వీడియో పెట్టాను. అది సంగతనమాట. అండ్ ఇంకొక పర్సన్ అన్నారు. సో, తను కొంచెం పాజిటివ్ వేలోనే చెప్పారనమాట. పార్వతి వాళ్ళు చాలా కష్టపడి చేస్తారు గదా! ఎక్కువ డబ్బులు గూడా రావు. సో, మీరలా పెడితే వాళ్ళకి ఇబ్బందవుతది గదా! ఎందుకు పెట్టారు అనేసి. నిజం చెప్తున్నానా సిస్టర్, ఒక గంట పని చేశారు. రూ. 1500 అడిగారు వాళ్ళు. వాళ్ళ పని ఎక్కువే అనిపిస్తే మీరు చూసారు గదా వీడియోలో. ఏం పని అన్నది మీకు క్లారిటీ ఉంది గదా! ఎంతుంది మన కౌంటర్ టాప్ కూడా మీకు క్లారిటీ ఉంది. ఒక 5 బండలేసారు. అది గూడా సో, ఎలా ఏసారు ఏంటి అన్నది మీకే తెలుసు కదా! ఇదిగోండి వాటర్ కారుతున్నాయి చూస్తున్నారా? ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి క్లియర్‌గా మీకు అర్థం అవుతుందా? అసలకి రావాల్సింది ఎటు నుంచి, పోతున్నాయి ఎటు నుంచి? దీనివల్ల నేను ఇల్లంతా గూడా మళ్ళీ క్లీన్ జేసుకోవాలి. అంటే నేను ఎగ్జాంపుల్‌కి మీకు చూపించాలని స్టార్టింగ్‌లో వాటర్ పోస్తే అదిగోండి అక్కడున్న స్టవ్ హోల్ నుంచొచ్చాయి. ఒకావిడ పెట్టారు. ఇల్లైనా అలాగే ఉంటది. రౌండ్ హౌస్ అన్నా కానీ. మీరు క్లియర్‌గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హోల్ ఉంది. మా ఇంట్లో ఎక్కడ వాటర్ పోసినా హోల్ దగ్గరకే వస్తాయండి. చేసినోడు బానే చేశారు గదా! ఎంత పెద్ద ఇల్లు చూస్తున్నారా? అంత ఇంటికి చేసినప్పుడు కౌంటర్ టాప్ ఎంతుందండి? దాన్ని మీరు అడ్జస్ట్ చేసి కట్టలేకపోయారా? చెప్పండి. మీరనే దానికి నేను యాక్సెప్ట్ చేసి ఆన్సర్ ఇస్తున్నాను గదా! మీరు చెప్పండి. సో, ఆహ్, ఆహ్, ఇంతకి మ్యాటర్ చెప్తున్నాను గదా! 1500 అడిగారండి. ఆ 1500 అడిగితే మేము షాప్ అతనికి ముందే చెప్పొచ్చాం. ఎక్కడైతే బండలు తీసుకొచ్చామో ఆయనకి చెప్పాం. ఏమండి మేము ఒక 500 ఇస్తాం. ఎంతో ఉండదు. కావాలంటే ఈ 5 బండలే కాబట్టి మీరే చూడండి. ఎంతో టైం పట్టదు కూడా. సో, ఇది ప్రాసెస్ అని చెప్తే సరేనండి నేను పంపిస్తానన్నారు. ఫస్టు ఒక 4, 5 రోజులు అయినా రెస్పాన్స్ సరిగ్గా అవ్వలేదు. తర్వాత రెస్పాండ్ అయ్యారు, పంపిచ్చారు. సో, వాళ్ళకి చెప్పే పంపించారంట 500 ఇస్తారని. వాళ్ళొచ్చాక 1500 అడిగారు. మళ్ళీ ఆయనకు ఫోను చేపిచ్చి మాట్లాడితే, సరేనండి ఒప్పుకోవట్లేదా 600 ఇయ్యండని ఆయన జెప్పారు. 600 తీసుకొని పోయారు. మరి మాకుండదా సిస్టర్? 1500 పెట్టి మేము రాళ్ళు తెచ్చుకొని 600 వాళ్ళకిచ్చిను 2100 మేము ఎంత కష్టపడి ఉంటాం. ఆ ఇల్లంతా కడుక్కోటానికి, చేసుకోవటానికి ఎంత ఎఫెక్ట్ అయిందో తెలుసా? సో, మాకు ఉంటాయి సిస్టర్. ఎవరిని ఆచి తూచి తెలిసి తెలియక మాట అనేయం మేము. మాది ఎవరినైనా అడగండి తెలుస్తది మీకు. నా మెంటాలిటీ ఒకటికి 10 సార్లు అంటే తప్ప తొందరగా రియాక్ట్ అవ్వను. అలాంటిది ఎంత పెయిన్ లేకపోతే నేను అలా ఇది చేసుంటాను చెప్పండి. సో, అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా. అదనమాట. సో, ఇక ఇది మొత్తం గూడా మళ్ళీ నేను క్లాత్‌తో తుడుచుకుంటూ వచ్చి కింద మళ్ళీ వాటర్ మళ్ళీ కారుతూనే ఉన్నాయి. సో, అవన్నీ క్లీన్ చేసుకొని చక్కగా ఆరబెట్టేసుకున్నాను. సో, తర్వాతొచ్చేసి ఇక ఇలా అయితే కౌంటర్ టాప్ రెడీ చేసి పెట్టుకున్నాననమాట. గిన్నెలు కొన్ని తెచ్చుకున్నానులెండి. సో, ఇక పూజ అయితే చేసుకుందాము అనేసి పూజ అయితే చేస్తున్నాననమాట. అయితే మేము ఇంట్లోకొచ్చినప్పటి నుంచి డైలీ పూజ అయితే చేస్తూనే ఉన్నామండి. నేను కుదరనప్పుడు మాత్రం ఇక సంయుక్త గాని, ఈయన గాని ఇక్కడికొచ్చేసి పూజ చేస్తున్నారు. నేను ఇంటికి రావట్లే అనమాట. అది సంగతైతే. సో, I hope మీ అందరికి అర్థమై ఉంటది. ఈ టైల్స్ విషయంలో జరిగిన ఇష్యూకి దాదాపు ఒక్కొక్క వీడియో 3,00,000 దాకా ఎళ్ళింది కాబట్టి. నేను వాళ్ళు ఇప్పటికీ రెస్పాండ్ అయ్యుంటే నేనసలకా వాళ్ళని ఏమనేదాన్ని కాదండి. ఎందుకంటే నాకు ఒక వాల్యూ తెలుసు. వాళ్ళ కష్టాలు ఇదులు. కానీ ఎదటోళ్ళ కష్టం తెలియకుండా చేసినప్పుడు ఎవరు పట్టించుకోరండి. దయచేసి అది అర్థం చేసుకోండి. మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు పక్కనోళ్ళు కూడా అంత రెస్పెక్ట్ ఇస్తేనే ఆ రెస్పెక్ట్‌కు వాళ్ళు అర్హులు అని నా దృష్టిలో అనిపిచ్చిద్ది. వాళ్ళు నిన్ను ఇది చేస్తున్నా గాని నువ్వు అంతే ప్రేమను చూపించినవనుకో, నీ అంత పిచ్చోళ్ళు లేరన్న ఫీలింగ్ వచ్చేసిద్ది. అదనమాట. సో, ఇక ఇక్కడైతే పూజ చేస్తున్నాం. మీరు చెప్పారు గదా! దేవుడు మందిరం పైన బరువులేమి ఎక్కువ పెట్టకండక్క అనేసి. సో, అందుకోసమే కింద పెట్టేశాను. ఈసారి పక్కనే కొంచెం మేకులు లాంటివి కొట్టించి ఏదైనా చెక్క లాంటిదో లేకపోతే ఐరన్‌దో అరేంజ్ చేసేసి ఆ వాటర్ బాటిల్ గానీ, తర్వాత వచ్చేసి నూనె, అగరొత్తులు అవన్నీ దాని మీద పెట్టుకుంటాను. అగరొత్తులు కొంచెం వెయిట్ ఎక్కువ ఉండదు కాబట్టి పెట్టానండి. సో, తర్వాతయితే ఇంకొంచెం క్లీన్‌గా, నీట్‌గా పెట్టేస్తాననమాట. పూజ అయిపోయిన తర్వాత అయితే రైస్ వండుతున్నాననమాట. నీళ్ళైతే ఫస్ట్ కాగబెట్టమని చెప్పారు గానీ, నాకెందుకో ఫస్ట్ నీళ్ళెందుకులే రైస్ వండేద్దాం, తర్వాత వాటర్ కాగబెడతాననైతే చెప్పాను. మా వారైతే నాకు కొంచెం బయట హెల్ప్ చేస్తున్నారండి. ఎందుకంటే బాగా నల్లగా పేరుకుపోయినట్టు అయ్యుందనమాట. సో, నేను రుద్దుతుంటే ఇక మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసి గబక్కన నేను స్నానం చేసొచ్చి పూజ అయితే చేశాను. ఆయనైతే కొంచెం రుద్దుకుంటా ఇది చేస్తున్నారు, కడుగుతున్నారు. ఇక నేనైతే స్టవ్ మీద పసుపు, కుంకుమ, ముగ్గుతో అయితే ముగ్గేస్తున్నాననమాట.
నిజంగా నాకు కొన్ని వీడియోస్ చాలా ఇష్టమండి. నేనెంత పని చేసినా కానీ, సో, కొంచెం మా ఇల్లు ఉన్న విధానానికి అంత సెట్ చేయలేకపోతున్నానే అన్న ఫీలింగ్ చాలా సార్లుండేది. ఇప్పటికీ కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి. ఏంటి అంటే గనక ఇంకొక షెల్ఫ్ కిందుంటే చాలా గిన్నెలు దాంట్లో పెట్టేసుకొని చక్కగా మనం డోర్ కర్టెన్ అరేంజ్ చేసేసుకొని పైన నీట్‌గా సర్దుకొని చక్కగా ముగ్గు అలాంటివి వేసుకుంటూ వీడియోస్ చేస్తే బావుంటాయి. అండ్ మెయిన్ వీడియోస్ అని గాదు గానీ మనసుకు ప్రశాంతంగా అనిపిచ్చిద్ది. నిజం మాట్లాడుకుంటే మనకి కౌంటర్ టాప్ గానీ, లేపోతే గనక ఇలా స్టవ్ గానీ క్లీన్‌గుంటే ఆ సాటిస్ఫాక్షన్ ఎంత బావుంటుంది గదా! సో, నాకు కొన్ని కొన్ని షింక్ పెట్టియమన్నాను. షింక్ ఉందండి <chuckles> మా ఇంట్లో ఇనుప షింక్ ఉంది. పెట్టియమంటే మా వారేమో మీరు గిన్నెలన్నీ దాంట్లో ఏస్తారు. అంటే నేనెందుకేస్తాను, నువ్వు కాదు పిల్లలు. గిన్నెలన్నీ దాంట్లో ఏస్తారు. చేతులాడ కడుగుతారు. మళ్ళీ ఆ ఎంగిలి నీళ్ళు కింద పెడితే ఎలా ఉంటది అది ఇది అనేసి. సో, నాకనిపించింది మరి ఒకవేళ ఫ్యూచర్‌లో మనం ఇల్లు కట్టుకుంటే ఇంట్లో షింక్ కట్టియవా ఏంటి ఇంతకీ అనేసి. సో, అట్లుంటాయి మా ఆయన యవ్వారాలు. ఉందండి పోయినసారి ఎప్పుడో మేము ఇల్లు ఫస్ట్ స్టార్టింగ్‌లో క్లీన్ చేసుకొని వచ్చేటప్పుడే అసలకి షింక్ తెప్పించాం చక్కగా. అది పెట్టుంటే ఎంత బావుండేదో. అయితే గోడల్లో కొంచెం పటిత్వం ఎక్కువ లేదండి. అందుకోసమే మేము పైపులు అలాంటివి ఏపీ అయితే కావట్లేదు. సో, మీరు ఇన్ని చెప్తున్నా కొన్ని వర్కులు చేపియపోవటానికి రీజన్ అదే. ఇప్పుడు షెల్ఫ్ లెక్క కింద పెట్టిపోవటానికి గూడా గోడ అంత స్ట్రాంగ్ లేదు. దానికి బెజ్జం కొట్టేసి మనం వేయటానికి అంత స్ట్రాంగ్ లేదు. సో, అది రీజన్ వల్ల చాలా పనులు నేను అనుకున్నవే ఆగిపోవాల్సొచ్చిందనమాట. సో, పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అదైతే మాకు. ఇంకా కొంచెం ఇవి 2 సెట్ చేసుకుంటే సెట్ అయిపోతాయిలెండి. ఇక దసరా కల్లా కంప్లీట్‌గా ఆ 2 గూడా పనులు కానిచ్చేసి, ఇక క్లీన్ చేసుకొని వద్దాము అనేసైతే ఫిక్స్ అయ్యాము. అలా అనేసి మళ్ళీ అక్కడికెళ్తారా పార్వతి అంటే, సో, సామానైతే చాలా వరకు తెచ్చేసుకున్నామనమాట అవన్నీ కూడా. ఇక మాక్సిమం వంట విషయానికొస్తే కొన్ని కొన్ని ఐటెమ్స్ అయితే తెచ్చుకోలేదండి. సో, ఆ కుకింగ్‌కయితే అక్కడికి వెళ్ళాల్సొచ్చిద్ది గానీ, బట్ ఇక్కడే ఉంటామనమాట. కొంచెం మాకు ఊరెళ్ళే పని గూడా ఉంది. ఏంటి విషయం అన్నది కమింగ్ సూన్ వీడియోస్‌లో మీరు చూడొచ్చు. సో, మా <chuckles> ట్రైన్ టికెట్‌లన్నవి కన్ఫర్మేషన్ కొన్నయ్యి, కొన్నవక అలా అయితే ఆగున్నాయి. సో, అయి కన్ఫర్మ్ అయితే గనక సో, మీకు ఇంకొంచెం స్పెషల్ స్పెషల్ వీడియోస్ అయితే వస్తాయి. కొన్ని విషయాలు నేను ముందుగా షేర్ చేసుకోవాలన్నా భయపడాల్సొస్తుందండి. రీజన్ ఏంటి అంటే నేను అమెరికా ఎళ్ళేటప్పుడు గూడా చాలా వీడియోస్‌కి అంటే ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడే ఇక్కడున్న వీడియోస్‌కి వాయిస్ ఇచ్చెళ్ళాను. ఆ వీడియోస్ చూసిని వాయిస్ ఇచ్చి అట్ the same time వాటిని అప్‌లోడ్ పెట్టి ఇక్కడైతే నెట్ ఉంది. అక్కడికెళ్తే ఉంటదో లేదో అంటే మనకు పెద్ద ఏమి అమెరికా గురించి తెలియదు గదండీ. సో, ఎవరికైనా ఫీలింగ్ అలాగే ఉంటది గదా! అప్‌లోడ్ చేసిపోయాను. ఆ వీడియోస్ చూసుకుంటా వచ్చారు. నాకు హెల్త్ బాలేనప్పుడు నేను రెస్ట్‌లో ఉన్నప్పుడు మీరు ఆ వీడియోస్ అన్నీ జూసారు. సో, ఇక కామెంట్ చేయటం మొదలుపెట్టారు. ఓ పెద్ద చూపిస్తున్నాను, అది చేస్తున్నాను అనేసి. నా హెల్త్ కంటే ఇంపార్టెంటా అండి అంటే ఎందుకు మాట్లాడను ముందని. సో, అందుకనే నాకేదైనా మీకు చెప్పాలి, ఒక సంతోషకరమైన విషయం ఎలా అని అన్నా భయమేసేస్తుందనమాట. అంత టార్చర్ చేస్తారు. నిజంగా చెప్తున్నాను. నాకు ఒక 50% సపోర్ట్ చేస్తే 50% అప్పుడైతే నన్ను టార్చరే చేశారండి. నాకు తెలియకుండానే నేను చాలా లో అయిపోయాను తెలుసా? ఈవెన్ మా హస్బెండు అండ్ మా చింటూ వాటెవర్ మా అమ్మ వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ సెట్ చేయకపోతే కొంతమంది పెట్టే టార్చర్‌కి నేను చాలా ఎఫెక్ట్ అయ్యేదాన్ని. నాకది పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత నేను లిమిట్‌లోనే ఉంటాను. ఇప్పుడు నా లైఫ్ అంతా తీసుకొచ్చి యూట్యూబ్‌లో పెట్టను. ఒక 20%కే నేను ఇంత ఎఫెక్ట్ అయితే అసలు పూర్తిగా ఏదైనా విషయం చెప్తే ఇంకేంటి పరిస్థితి అనిపించేసిందనమాట. అది సంగతి. సో, నేను ఎంత చెప్పాలో అంతవరకే చెప్తానండి. ఏ విషయమైనా సరే యూట్యూబ్‌లో కంప్లీట్‌గా నేను ఇది చెయ్యలేను. ఎందుకంటే ఎఫెక్ట్‌ల మీద ఎఫెక్ట్‌లు తిన్నోడికే ఆ బాధలు తెలుస్తాయి. ఇక ఆ మూమెంట్‌లోనే నాకు తప్పక ఆ 2 మంత్స్ నేను కంటిన్యూస్‌గా లాంగ్ వీడియోస్ పెట్టాను గానీ, లేపోతే షార్ట్‌లు చాలా బెటరండి. నాకు సబ్‌స్క్రైబర్స్ రావాలంటే షార్ట్‌ల ద్వారా వస్తారు. లాంగ్ వీడియోలు అమౌంట్ కోసం అనమాట నేను పెట్టేది. సో, షార్ట్ వీడియోస్ వల్ల సబ్‌స్క్రైబర్స్ వస్తారు. అమౌంట్ ఎక్కువ రాదండి. 2,00,000 మంది చూసినా $1, $2 పడని రోజులు కూడా ఉంటాయి. ఎందుకు అంటే డ్యూరేషన్, వ్యూస్, రేటింగ్ వాటెవర్ ఏదైనా సరే. అందుకోసమనేసి ఆ 2 మంత్స్ నాకెంత ఎఫెక్ట్ ఖర్చయిందో, సో, అది నేను మళ్ళీ కొంచెం సంపాదించుకోవాలి అన్నట్టు హార్డ్ వర్క్ చేశాననమాట. ఆ 2 మంత్స్ కూడా. తర్వాత నుంచి నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టకపోవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జనాలకి మనం ఎక్కువగా చెప్పాల్సొచ్చిద్ది ఏదైనా ఒక విషయం. సో, అలాంటప్పుడు జనాలకి మన మీద అధికారం లెక్క ఉంటది. అందరినీ నేను అనట్లేదండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళని కాదు. సమ్ పర్సన్స్ నా ఛానల్‌లోనే కాకుండా నా ఫ్రెండ్స్ ఛానల్. కొంతమందిని అనుకోవచ్చు, పార్వతి ఆ అధ్యాయం పూర్తయింది, దాని గురించి ఎందుకు ఊకే మాట్లాడుతుందని. కానీ పడ్డవాడికే తెలిసిద్ది ఆ పెయిన్ ఎంత చేశారు నాకు ఎఫెక్టు అన్నది. సో, అందుకనే <laughs> ఈ విషయం వచ్చింది కాబట్టి మాట్లాడాననమాట. చెప్పాను కదా ముందుగానే కామెంట్‌ల గురించి కొన్ని విషయాల గురించి మాట్లాడతాను అనేసి. ఇక ఇక్కడొచ్చేసి మేము అసలు యాక్చువల్లీ వచ్చింది ఎప్పుడంటే సాటర్‌డే వచ్చామండి. సో, ఇక నేనిక్కడ మొత్తం గూడా వీడియోసు అవన్నీ చూస్తున్నాననమాట. ఈరోజు ఎవరేం పోస్ట్ చేశారు, ఏంటి అనేసి. కొన్ని ఛానెల్ నేను ఫాలో అవుతాను. వాటిని ఇలాంటి టైంలోనే చెక్ చేసుకుంటాను. కొన్ని ఎడిటింగులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా మీరు వాయిస్ ఓవర్ ఏ మైక్‌తో ఇస్తారంటే డిజిటెక్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను. 2600 రూపాయలు అయ్యిద్ది ఆ మైక్ అయితే. సో, అది క్వాలిటీ బావుంది. ఏదైనా కొలాబరేషన్స్‌కెళ్ళినప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి ఎడిటింగ్ దేంట్లో చేస్తారంటే విఎన్లో చేస్తాను, ఇన్షాట్లో చేస్తాను. విఎన్లో వాటర్ మార్క్ కనిపించదు కానీ ఇన్షాట్లో వాటర్ మార్క్ వస్తుంది. అది రిమూవ్ చేసుకొని మనం అప్లోడ్ చేసుకోవాలన్నమాట. వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి, వ్యూస్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, వాచ్ టైం పెరగాలంటే ఏం చేయాలి, కొంతమంది ఇవి అడుగుతూ ఉంటారు. వ్యూస్ రావాలి అంటే కనుక మంచి కంటెంట్ అండి, ట్రెండింగ్ ఏది ఉందో దాన్ని చూసుకొని మీరు చేయాలి. అండ్ తర్వాత యూట్యూబ్కి స్టార్టింగ్ రావాలనుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, ఎడిటింగ్ వర్క్ అండ్ తర్వాత వీడియో తీసే విధానాలు పూర్తి తెలుసుకొని యూట్యూబ్లోకి రండి. వచ్చాక మీకు నెలలు నెలలు గడిచిపోతూ ఉంటాయి, కంటెంట్ సరిగ్గా అర్థం కాకపోతే మీరు ఇబ్బంది పడతారు. సో మీరు ఏది చేయాలనుకుంటున్నారు, మీరు చేసే వీడియోస్ పరంగా ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి వ్యూస్ ఎలా వస్తున్నాయి ప్రతిదీ తెలుసుకొని అయితే రండి. వీడియో తీసే విధానాన్ని కానీ ఎడిటింగ్ కానీ ప్రతిదీ నేర్చుకొని రండి. సో దానివల్ల మీకు టైం వేస్ట్ కాకుండా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ తర్వాత వాచ్ టైం ఎలా పెరగాలి అక్క అంటున్నారు. వాచ్ టైము మేము చేసేటప్పుడైతే లైవ్లు చేసేవాళ్ళం అండి. లైవ్ ద్వారా వాచ్ టైం పెరిగేదన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి కొంతమంది అడిగేది ఏంటి అంటే గనక, అక్క కంటెంట్ ఎలా ఎంచుకోవాలి? చెప్తున్నాను కదా, సేమ్ కంటెంట్ అన్నది ఏం సపరేట్ కాదండి. వ్లాగింగ్ అన్నది ఎంతమంది చేస్తున్నారు, ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారు, ఎలా చేస్తే ఇంట్రెస్ట్గా ఉంటారు, మాటలు ఎలా మాట్లాడాలి, కంప్లీట్గా మీరు ఇవన్నీ అర్థం చేసుకున్నారనుకోండి హ్యాపీగా మీరు తొందరగా క్లిక్ అయ్యే ఛాన్సులు ఉంటాయి. కొంతమంది 2-3 సంవత్సరాలు, 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్న కొంతమంది క్లిక్ కానోళ్ళు ఉంటారు. సో ఎందుకు అంటే ఫస్ట్ మాకు కంటెంట్ ఎవరో కాదండి, నాకే 1.5 ఇయర్ పట్టిందనమాట. సో ఎందుకు అంటే కంటెంట్ గురించి మాకు పూర్తి అవగాహన లేక రావటం, కొన్ని కొన్నిసార్లు ఇయర్స్ గడిచే కొద్దీ యూట్యూబ్ ఎక్కువ రికమెండేషన్ పంపించకపోవటం, వీడియో క్వాలిటీ లేకపోవటం అండ్ వాయిస్ ఓవర్ ఇలా చాలా ఉంటాయన్నమాట. సో అందుకోసం అనేసి మీరు క్లియర్గా అయితే తెలుసుకోండి వాటి గురించి. మీకు దేనికి సంబంధించిన డౌట్ ఉన్నా ఎవరిని అడగొద్దు, ఎవ్వరు చెప్పరండి, రియాలిటీ చెప్తున్నాను. నేను యూట్యూబర్గా పార్వతి ఫస్ట్ కలెక్షన్ పెట్టాను కదా, అది పార్వతి తెలుగు బ్లాగ్స్ కింద ఉండేది కదా. ఆ ఛానల్ని 1.5 ఇయర్ కష్టపడి నేను రన్ చేసి సక్సెస్ అయ్యాను. ఎవ్వరి సహాయం లేదు. ఆఖరికి నాకు తెలిసిన ఒక యూట్యూబర్ మా డిస్టిక్లోనే లేరనమాట. సో ఆ స్టేజ్ నుంచి నేను లాంగ్ వీడియోల పరంగానే 80,000 సబ్స్క్రైబర్లను పొందాను. ఇప్పుడు షార్ట్లు ఏంటండి, ఒకటి క్లిక్ అయినా 2-3 వేల మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ లాంగ్ వీడియోస్కి అలా కాదు. అంత హార్డ్ వర్క్ చేసి నేను పైకి వచ్చానండి. ఏదో ఆషామాషిగా ఇదవ్వలేదు. సో ఎవరినైనా <laughs> అడిగే ముందు ఎవరినైనా కానీ వాళ్ళ హార్డ్ వర్క్ పరంగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. సో అది కొంచెం బాగుంటుంది అనమాట నా దృష్టిలో అయితే. అండ్ తర్వాత ఇంకొక విషయం, మనీ ఎంత పడుతుంది అక్క ఏంటంటే వ్యూస్ మీద అండ్ వచ్చే వాచ్ టైం మీద ఆధారపడి ఉంటుంది. వ్యూస్ మీద కూడా కాదు, నిజం చెప్పాలంటే వాచ్ టైం మీద ఆధారపడి ఉంటుంది. డ్యూరేషన్ అవన్నీ బాగొస్తే మంచిగా పేమెంట్ వచ్చిద్ది. కానీ 1,00,000 మంది చూసిందైనా సరిగ్గా చూడకపోతే, స్కిప్పులు చేసుకుంటా చూస్తే $20 కూడా రావండి. సో లాంగ్ వీడియోస్ నేను చెప్పేది, షార్ట్స్ కాదనమాట. సో చాలా విషయాలు మీరు నేర్చుకునేది యూట్యూబ్లోనే, టెక్ ఛానల్స్లోనే ఉంటాయి. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది హఫీజ్ గారు అనేసి ఉంటారు. ఆయన వీడియో చూసి స్టార్ట్ చేశాను. ఆయన వీడియోస్లోనే చూసి నేను పిన్ ఎలా ఎంటర్ చేయాలి, బ్యాంక్ డీటెయిల్స్ ఎలా ఇవ్వాలి, అండ్ తర్వాత మానిటైజేషన్ ఎలా అప్లై చేయాలి, ప్రతి ఒక్కటి ఆయన వీడియోస్లో చూసి నేను ఇచ్చేసాను. సో నాకు ఇన్స్పిరేషన్ అంటే ఫస్ట్ ఛానల్ పెట్టడానికి రాధా గారు అయితే, విలేజ్ వ్లాగ్స్ తీయటానికి అయితే కనుక నిర్మల అక్క అనమాట. సో నిర్మలారెడ్డి అని యూట్యూబ్ ఛానల్ విలేజ్ వీడియోస్ తీస్తారు. సో తన అనమాట. సో అలా మనం ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క విషయం నేర్చుకుంటాము. వీడియో చూసుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.